సార్ చెప్పండి, Khairatabad Ganesh గత అరవై సంవత్సరాల నుంచి మనం చూసుకుంటున్నాం, భారీ ఎత్తున విగ్రహం కడతారు. ఈ సంవత్సరం ఏంటి స్పెషాలిటీ?
అరవై సంవత్సరాలు కాదండి, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో స్టార్ట్ అయిన వినాయకుడు ఈ సంవత్సరానికి డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయ్యాయి కాబట్టి డెబ్బై అడుగులు, డెబ్బై సంవత్సరాలు, మరి ఏడు తలకాయలు, ఏడు సర్పాలు, పద్నాలుగు చేతులతో సప్తముఖ మహాశక్తి వినాయకుడిగా ఖైరతాబాద్ వినాయకుడు దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు. మరి రేపు ఉదయం పది గంటలకు వినాయకుని కళ్ళు అనేది పెడతా ఉంటారన్నమాట. కళ్ళు పెట్టిన తర్వాత సాయంత్రం ఐదు గంటలకు భగవంతుని నిజ రూపం అనేది చూపిస్తామన్నమాట. సాయంత్రం ఐదు గంటలు ఏడు గంటల వరకు భగవ Khairatabad Ganesh ఆగమన్ అనే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున రేపు సాయంత్రం చేయబోతా ఉన్నాం అనమాట. చాలా గ్రాండ్ గా వినాయకుని welcome అనేది చేయబోతా ఉన్నాం.
ఈ సంవత్సరం స్పెషాలిటీ ఏంటంటే, అంటే డెబ్బై ఏళ్ళు అయిందన్నారు, అంటే ఏం స్పెషాలిటీ, ఏ అవతారంలో భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు?
చూడండి, ఈ రెండు వేల పద్నాలుగు మీరు తీసుకున్నట్టుదే భగవంతుని మన విశ్వరూప మహాగణపతిగా దర్శనం చేస్తారు. ఎందుకంటే ఆయన షష్టి పూర్తి చేశాం. మరి ఈ సంవత్సరం వస్తే డెబ్బై సంవత్సరాలు చేసా, డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయ్యాయి కాబట్టి సప్తముఖ మహాశక్తి వినాయకుడు తయారు చేసి ఆయన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, లక్ష్మీ, సరస్వతి, పార్వతులను కూడా ఇక్కడ పిలవడం జరిగింది. దాంతో పాటు రాహు, కేతువు, అదేవిధంగా బాలరాముని ఏర్పాటు చేశాము. ఒకవైపు శ్రీనివాస కళ్యాణము, మరొక వైపు మీరు చూసినట్టయితే శివ పార్వతుల కళ్యాణం కూడా ఏర్పాటు చేసినాము.
తాపేశ్వరం నుంచి లడ్డు తెప్పించారు సార్, లడ్డు అని ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు?
ఒక గత ఐదు సంవత్సరాల నుంచి తాపేశ్వరం లడ్డు అనేది తెప్పియడం లేదండి.
ఓకే,
ఎందుకంటే దాని పరంగా చాలా మటుకు ఇబ్బందులు కలిగినాయి కొంతమంది బస్తీవాసుల పరంగా. కానీ ఈసారి డెబ్బై సంవత్సరాల కోసం అని చెప్పేసి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా, అంటే ఫస్ట్ రోజు మొదటి రోజు మొదటి పూజ వచ్చేసేసి మనము ముఖ్యమంత్రి గారి ద్వారా చేపియాలని చెప్పేసి ఆలోచనతోనే ఆయన ఆయన గారికి ఆహ్వానం పంపించాము. మరి దాంతో పాటు గవర్నర్ గారు కూడా వస్తున్నారు. దాంతో పాటు ఫస్ట్ పూజ వచ్చేసేసి మనకి పద్మశాలి సంఘం నుంచి వచ్చేసి వాళ్ళు పట్టు వస్త్రాలు, దాంతోపాటు కండువ, జంజనం ఇవన్నీ తీసుకొస్తున్నారు. దాంతోపాటు మనకి వైశ్య సంఘం వాళ్ళు ఈసారి డెబ్బయో సంవత్సరము డెబ్బై హోమగుండాలతోని ఇక్కడ ఒక్క హోమగుండంలో నాలుగు జంటలు కూర్చుంటారు. అంటే డెబ్బై ఇంటూ ఫోర్ రెండు వందల ఎనభై జంటలతోని ఇక్కడ గణపతి హోమం అనేది అదొక ప్రోగ్రాం పెట్టుకుంటున్నాము.
రెండు వందల ఎనభై.
అది వైశ్య సంఘం పరంగా చేస్తున్నారు. దాంతోపాటు వైశ్య సంఘం వాళ్ళు వచ్చేసేసి కాశీ నుంచి తెప్పిస్తున్నారు. వాళ్ళు గుజరాత్ నుంచి రుద్రాక్ష, లక్ష రుద్రాక్షలతోని స్వామివారికి కానీ అది కానీ చేస్తున్నారు. దాంతో పాటు మరి ఇంకొక రోజు వచ్చేసేసి మనకి ఇక్కడ చూస్తే శ్రీనివాస కళ్యాణం. శ్రీనివాస కళ్యాణము ఇక్కడ పెద్ద ఎత్తున భారీ ఎత్తున మా ఎమ్మెల్యే ప్రెసిడెంట్ గారు నాగేందర్ గారు ఆయన ఆధ్వర్యంలో టిటిడి అయ్యగారులు వచ్చేసేసి ఇక్కడ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొక రోజు వచ్చేసేసి ఇక్కడ శివపార్వతుల కళ్యాణం అది అది కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. దాంతోపాటు డైలీ అనేది ఈవినింగ్ కూడా రోజు కూడా ప్రోగ్రామ్స్ అనేది జరుగుతున్నాయి. అన్ని విధాలలో కూడా ఈసారి ఇంకా భారీ ఎత్తున చేయాలని చెప్పేసి మా ఒక ఆలోచన.
అంటే ఈసారి డెబ్బై అడుగులు అంటున్నారు కదా, అంటే ప్రతిసారి అంటే డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా పెట్టారా లేదా మామూలుగానే డెబ్బై అడుగులు అంటున్నారా?
ప్రతి సంవత్సరం అంటే మేము యాక్చువల్లీ ఇంతకుముందు వచ్చేసేసి మేము అరవయో సంవత్సరంకి అరవై అడుగులకి ఆపేద్దామని చెప్పేసి అనుకుని ఉంటే, సో ఈసారి డెబ్బయో సంవత్సరం కాబట్టి అందరూ కూడా అంటే ఒక్కొక్క అడుగు తగ్గిద్దామని చెప్పేసి మేము అరవై అడుగుల దాకా వెళ్ళాక తగ్గిద్దాం అనుకున్నాము. ఆ జనము కూడా ఒకటే మాకేమంటున్నారంటే, మీరు అలా అడుగు అడుగు తగ్గించుకుంటూ పోతే ఖైరతాబాద్ వినాయకుడు అంటేనే పెద్ద వినాయకుడు, వరల్డ్ వైడ్ అక్కడ ఉన్న నిజ స్వరూపం అంటే అక్కడ ఉన్న ఆ పవర్ అనేది దాంతో పాటు ఆ పెద్ద దాని మీదనే దానికి అనేది అందం ఉన్నది. మీరు తగ్గించుకుంటా పోతే ఖైరతాబాద్ అనేది తగ్గుతుంది అన్న ఆలోచనతో, రెండోది ఈసారి డెబ్బై సంవత్సరం కాబట్టి డెబ్బై సంవత్సరాలు అనేది అది మాక్సిమము, దాని తర్వాత మాత్రం మెల్ల తగ్గిస్తాము. అంటే తగ్గియడం అంటే మరీ డౌన్గా కాదు, ఒక్కొక్క అడుగు రెండు రెండు అడుగులు తగ్గించుకుంటూనైతే వెళ్తాము. ఈసారి మాత్రం గ్రాండ్గా డెబ్బై సంవత్సరాలు, ఏడు సర్పాలు స్వామివారికి, ఏడు తలలు అంటే ఇటు ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఇక్కడ వచ్చేసి లక్ష్మీ పార్వతి సరస్వతి, మరి దాంతో పాటు ఇక్కడ రాహు, ఇక్కడ కేతు, మళ్ళీ వచ్చేసి ఇక్కడనేమో అందరు కూడా ఇప్పుడు బాలరాముని వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోలేరు కాబట్టి ఈసారి బాలరాము బాలరాముని కూడా ఇక్కడ వినాయకుని దగ్గర అందరు భక్తుల దర్శనానికి అని చెప్పేసి ఇక్కడ ఉన్నారు.
ఇప్పుడు చెప్పండి, ఈసారి వినాయకుడి నిమజ్జనం ఎక్కడ చేయబోతున్నారు? హుస్సేన్ సాగర్ లోనే ఎక్కడ?
సరే, ఇప్పటి వరకు కూడా ఖైరతాబాద్ ఒక్క అడుగు నుంచి పెట్టి ఈసారి డెబ్బై సంవత్సరం ప్రతిసారి కూడా మేము ఎంత కష్టమైనా దాన్ని మాత్రము హుస్సేన్ సాగర్కి ఆ రోజు ఒక కన్నుల పండుగలాగా దాన్ని ఉత్సవాలు అనేది వైభవంగా ఆడుతూ పాడుతూ, ప్లస్ మేము ఇంకోటి తయారు చేసేటప్పుడే ఇక్కడ విషయం డెబ్బై అడుగులు కాదు, దాంతో పాటు మేము ఈ వెళ్ళే దారి కానీ యాక్సెస్ కానీ మాకు ఎంతవరకు చేయొచ్చు ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొనే దాన్ని డిజైనింగ్ కానివ్వండి, ప్లానింగ్ కానివ్వండి, స్ట్రక్చర్ కానివ్వండి, మొత్తం కూడా వినాయకుడిని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళే ఆలోచనతోనే మేము చేపిస్తాము. ఈసారి మాత్రం ఖచ్చితంగా హుస్సేన్ సాగర్లోనే, because మట్టి వినాయకుడు కాబట్టి ఎవరు కూడా మాకు గవర్నమెంట్ నుంచి కూడా చాలా పరంగా మాకు హెల్ప్ఫుల్గా ఉన్నారు. మేము ఎన్విరాన్మెంట్కి అగెనిస్ట్గా లేకుండా త్రో ఎన్విరాన్మెంట్ పరంగానే చేస్తున్నాం కాబట్టి మాకు ఖచ్చితంగా హుస్సేన్ సాగర్లోనే ఈసారి నిమజ్జనం అండి.